తెలంగాణలో బీజేపీకి బలంపార్టీ కార్యకర్తలేనని రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు ప్రతాప రామకృష్ణ అన్నారు. శనివారం రోజున నూతనంగా ఎన్నికైన మండలం బీజేవైఎం గ్రామ శాఖ అధ్యక్షులు మోత్కుపెల్లి రాజశేఖర్, యువమోర్చా మండల అధ్యక్షులు చింతకుంట సాగర్లను ప్రతాప రామకృష్ణ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ధనబలం లేకుండా జనబలంతో బీజేపీ పార్టీ తెలంగాణలో దినదినం పురోగాభివృద్ధి చెందుతూ ప్రజల నుండి ఆదరాభిమానాలు వస్తున్నాయని అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కల్లబొల్లి మాటలకు, ధనార్జనకు ఎవరూ మొగ్గు చూపుతలేరని, అందరూ బీజేపీ వైపే మొగ్గు చూపుతున్నారని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా బీజేపీ హవా కొనసాగుతుందని అన్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఏర్పడిన బీజేపీ పార్టీ కమిటీలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు మోకిలే విజేందర్, vemulawada అసెంబ్లీ కన్వీనర్ మార్త సత్తయ్య, మండల ప్రధాన కార్యదర్శి షిరిడి మల్లేశం, నాయకులు చింతకుంట సాగర్, గంగాధర్, లింగాల రాజు, పెరక గంగరాజు, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ జిందాబాద్, భారత్ మాతా కీ జై, నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి, బండి సంజయ్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి, ప్రతాప రామకృష్ణ నాయకత్వం వర్ధిల్లాలి.
భారతీయ జనతా పార్టీ చందుర్తి మండల మోర్చా అధ్యక్షులు ఏమన్నా జస్ట్ కంగ్రాట్స్ గ్రీటింగ్స్ చెప్పడానికి రావడం జరిగింది. ప్రపంచ దేశాలు చూస్తూ ఉన్న నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, మరి ఆయన నాయకత్వంలో పనిచేయడం గొప్పగా భావిస్తా ఉన్నాం మనం. అంటే ఏమాత్రం లాభాపేక్ష లేకుండా, స్వార్థం లేకుండా పనిచేసే పార్టీ కార్యకర్తలు ఎక్కడ ఉంటే కేవలం బీజేపీలో ఉన్నారు. మరి రేపు జరిగే స్థానిక ఎన్నికలు ఏవైతున్నాయో అది కూడా ఒక ఛాలెంజింగ్ మనకు. మన ఎమ్మెల్సీ ఎన్నికలతో కూడా ప్రజల నాడి, పట్టభద్రుల నాడి, మేధావుల నాడి ఏందో మనకు తెలిసిపోయింది. ఏమాత్రం రూపాయి వంచకుండా కాంగ్రెస్ వేలాది రూపాయలు, కోట్లాది రూపాయలు డిస్ట్రిబ్యూట్ చేసినా కానీ భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా కొట్టేసింది. మరి బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి అయిన తర్వాత ఈ కరీంనగర్ పార్లమెంట్ ఏదైతున్నదో చాలా బలంగా ఉంటా ఉంది. రేపు జరిగే స్థానిక ఎన్నికలలో కూడా మోర్చా అధ్యక్షులు కావచ్చు, మండల పార్టీ అధ్యక్షులు మొత్తం మంది కూడా కలిసికట్టుగా మనం పనిచేసి జెడ్పీటీసీ కానీ ఎంపీపీ కానీ రేపు జరిగే ఎన్నికల్లో అన్నింటిలో కూడా గెలిచే దిశగా మనం ప్రయత్నం చేద్దాం. పార్టీకి బీజేపీకి కార్యకర్తలే బలం, ఒక సిద్ధాంతిక పార్టీ, నాయకులతో సంబంధం లేకుండా పార్టీ కార్యకర్తలు పనిచేస్తూ ఉన్నారు. నాయకులు నేను ఎవరో వారు వ్యక్తుల కోసం పనిచేయకుండా కేవలం సిద్ధాంతం కోసం పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ కనుక మనం నరేంద్ర మోడీ నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వంలో కూడా జరిగే స్థానిక ఎన్నికల్లో పూర్తిస్థాయిలో కూడా మనం కూడా పనిచేయాలని కోరుతా ఉన్నాం.
శేఖర్.
భారత్ మాతాకి.